మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం Kalval ఆదర్శ పాఠశాల బాలికల వసతి గృహాన్ని ఎస్టీ జాతీయ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్ సందర్శించారు. వసతి గృహంలో మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలన్నారు. అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలను తీసుకోవాలని కోరారు.
నమస్తే నమస్తే. చూసుకోండి చూసుకోండి.
చూడు ఎంత గలీజ్గుంది.
క్లీన్ చేయించాం సార్. మళ్ళీ బ్రేక్ టైం అయింది కదా సార్, మళ్ళీ.
అసలు ఎక్కడ క్లీన్ అయింది? అలా ఇక్కడ ప్రాబ్లం ఏముంది మీ అందాల?
ప్రాబ్లం
అంతకుముందు రాలే కదా, వాళ్ళు రాలేదంటే వాళ్ళు ఉండలేదే కదా. అంటే రాని
అంటే వచ్చినా మంచిగా వండలేదు సార్, వండి పెట్టలేదు సార్ మాకు.
ఇప్పుడు అందుకే ఆ 90 మంది ఎవరు రావట్లేదు. స్నానాలు కూడా చేయాలంటే చేతుకొని పట్టాలా, బాత్రూమ్లు మాత్రం బాగా
ఒకసారి 3 డేస్ స్నానం చేయకుండా ఉన్నాం సార్. అవును సార్, వాటర్ లేకపోతే 3 డేస్ స్నానం చేయలేదు సార్.
3 డేస్ స్నానమే చేయలేదు.
బకెట్స్ రోడ్ మీదకి వెళ్ళి బకెట్స్ పట్టుకొని నీళ్ళు తీసుకొచ్చినాం సార్ అక్కడ నుంచి, రోడ్డు మీద నుంచి. రోడ్డు మీద వాటర్ రాకపోతే బకెట్స్ తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ నుంచి నీళ్ళు తీసుకొచ్చినాం సార్.
అంటే ఇక్కడ వాటర్ గిటర్ ఏం పట్టించుకోవట్లేదు, నైట్ డ్యూటీలు చేయరు వీళ్ళ ఆఫీసర్ లేదు.
చేయలేదు సార్.
ఇక్కడ ఎవరో అన్నారు కదా, వాళ్ళది ఎస్ఓనో వాళ్ళది కాదు ఇది, జీసీడీఓ ఎవరు అంటున్నారు కదా, వాళ్ళ డబ్బులు ఇవ్వట్లేదు. మీకోసం గవర్నమెంట్ అంటే ప్రజల డబ్బులు మీరు చదువుకోవాలని ఇచ్చారు. దీంట్లో అవకతవకలు ఎక్కడ నడుస్తున్నా మీరు చెప్పాలి. మీరు వృత్తి చెప్పడం, మీకు జరుగుతున్న అన్యాయం చెప్తున్నారు. ఇంకేం కాలేదో నేను చూస్తా, మొత్తం ఇక చూసుకుంటా. దాని తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తా. మీరు ఎవరో వస్తారు ఏదో చేస్తారని బెదిరిపోకూరి. ఉద్యోగస్తులు పని చేస్తే ఇక్కడ ఉంటారు, పని చేయకపోతే బయటికి పోతారు. మీరు పోవాల్సిన అవసరం లేదు, మీరు పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను మాట్లాడతా, ఏం జరిగింది అనేది వాళ్ళందరి. కేసంద్రం మండలం కల్వాల మోడల్ స్కూల్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ నుండి చాలా కంప్లైంట్లు రావడం జరిగింది. కొంతమంది కంప్లైంట్లు చేయడం, కొంతమంది ధర్నాలు చేయడం చాలా బాధాకరం. ఇక్కడ ఉన్న అధికారుల నిర్లక్ష్యం ఎంత ఉందనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆడి కూతురు 90 మంది ఉన్న ఈ వసతి గృహం దీంట్లో కనీసం ఇప్పుడు 50 మంది కూడా లేరు. ఈడ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఫుడ్ బాగాలేదు, సెక్యూరిటీ లేదు, కనీసం ఒక సెక్యూరిటీ పర్సన్ కూడా లేరు. మా బాత్రూమ్ మేమే తుడుచుకోవాలి, మా రూమ్లు మేమే ఊడ్చుకోవాలి, మా వంటలు మేమే వండుకోవాలనే వాదన వాళ్ళు. రాష్ట్ర అధికారులకు, జిల్లా అధికారులకు మేము చెప్తున్నాం, సిగ్గు శరం ఏదైనా ఉంటే ముందు మీరు విజిట్ చేయండి.
పైకి జరుపు.
ఒక కమిషన్ మెంబర్ వస్తుందంటేనే మీకు ఇంత అంత సొయ్యి లేకుండా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకొని పారిపోయిరే అంటే మీరు దొంగతనం చేసిరని అర్థం, తప్పు చేస్తున్నారని అర్థం. ఆ తప్పు చేస్తున్నారంటే మీ అవసరం ఎంత ఉందనేది మీరు ఆలోచించుకోండి. గవర్నమెంట్ ఇచ్చే సొమ్ము, ప్రజలు ఇచ్చే సొమ్ముని దోసుకు తింటారు. వీళ్ళ తిండి పెట్టే వస్తువులను కూడా ఎత్తుకొని పోతున్నారు. వాళ్ళు మేమనేది కాదు, ఇక్కడ వాళ్ళు ఆడబిడ్డలే, ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు చెప్పే మాట. సార్ గిన్నెలు గిన్నెలు పట్టుకొని పోతారు, సెక్యూరిటీ లేకపోవడం. ఇక్కడ వార్డనే, ఇక్కడ ఇన్ఛార్జ్ వార్డన్ ఎవరు, సోమలక్ష్మి గారు. ఆమెను గతంలో కూడా హెచ్చరించడం జరిగింది. ఇక్కడ ఉన్న జిల్లా అధికారులకు చెప్పడం జరిగింది మార్చుకోమని. వాళ్ళు మార్చుకోకపోక ఉల్టా ఇవాళ వస్తే ఏదవుతుందని చెప్పి భయంతో మొబైలే బంద్ చేసుకొని కూర్చున్నారు. ఈ డిస్టిక్ ఆఫీస్ కుమారి మార్నింగ్ నుండి వచ్చి వీళ్ళు పెట్టిన తిండి తింటా టిఫిన్ చేసి పారిపోయింది.
విజయ్ కుమార్.
ఎవరు ఆఫీసర్లు, ఏం ఆఫీసర్లు, ఎవరి కోసం పనిచేస్తున్నారు? మీ కలెక్టర్ ఏం చేస్తాడు, మీరేం చేస్తారు? మీకైనా సొయ్యుందా? మీకైనా సొయ్యుందా? ప్రజలను పట్టించుకోవాలి, విద్యార్థులను పట్టించుకోవాలి, విద్యార్థుల భవిష్యత్తు అని మాట్లాడతారు. మేము విద్యార్థుల పెద్దపీట చేస్తారు, మీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. మేము ఇంకా పెంచినాం, సకల సౌకర్యాలు పెంచినాం, ఆడపిల్లలకు చాలా బ్రహ్మాండంగా ఇది చేస్తున్నామని చెప్తున్నారు. సాక్షాత్ ఇక్కడ ఉన్న కలెక్టరు పక్కన ఉన్న 20 నిమిషాలు రాలేకపోతాడు, చూడలేకపోతాడు. మీ అధికారులు ఎక్కడ నిద్రపోయారో చూడలేకపోతారు. ఇక్కడ ఉన్న అధికారులు చాలామందిని అడిగితే, సార్ మేము పైన కలెక్టర్కి కంప్లైంట్ పెట్టినాం, పైన సెక్రటరీకి కంప్లైంట్ పెట్టినామని మాట్లాడుతున్నారు. మేము చాలాసార్లు చెప్పినాం, పట్టించుకోవట్లేదు అంటున్నారు. మరి దేనికున్నారు మీరు? దేనికున్నారు? ఇక్కడ కంప్లైంట్లు వచ్చినాయి, ఇప్పుడు ఈ పట్టుకొని మీరు తిరగాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న ఇచ్చిన ఇన్ఛార్జ్ ఎవరో, మరి మీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరో మరి మీరు చూసుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. కనీసం ఇక్కడ పేపర్లో అందరూ బహిర్గతంగా చెప్తున్నారు ఇక్కడ బాగాలేదని. మరి చూసినాక మీరైనా స్పందించనుండే. దాదాపు చాలా రోజులు అయింది, ఇంతవరకు మీరు రాలేదంట, చూడలేదంట. ఇటు చూసుకొని వితిన్ 10 డేస్లో మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళని ఇక్కడ ఇమీడియట్ తక్షణమే సస్పెండ్ చేయాలి ఇద్దరిని. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి అండ్ జిల్లా అధికారి ఎవరున్నారో వాళ్ళ పేరు ఇంతకుముందే చెప్పడం జరిగింది. వాళ్ళ ఇద్దరు ముందు ముందు సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసినాక తర్వాత ఏం జరగాలనేది మీరు ఆలోచించుకొని కొత్త వాళ్ళని వేయండి, ఆల్ స్టాఫ్ మార్చండి.